నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మనం చేస్తున్న మనీ manifestation కి అయితే మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది మేడం. సో అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ వచ్చేసి, మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి దగ్గరలో ఉన్నాం, అంటే జాన్ ఫస్ట్కి ముఖ్యంగా.
హ్మ్. అవును. అవును.
సో జనవరి ఫస్ట్ అనగానే చాలా మంది కొత్త ఆశలతో ఇప్పుడు కేక్ కటింగ్ చేసుకుంటాం, సెలబ్రేషన్స్ చేసుకుంటాం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొత్త సంవత్సరం ఆరంభం కాబోతుంది, కొత్త ఆశలు, ఉత్సాహంగా ఉంటూ ఉంటారు.
అవును.
సో మన కోరికలు ఏవైనా కూడా నెరవేర్చుకోవాలి అంటే జనవరి ఫస్ట్ దాకా ఓకే, ఆ జనవరి ఫస్ట్ మనం manifest చేసుకునేలాగా ఏదైనా ఒక మంచి టెక్నిక్ చెప్తారా మన ప్రేక్షకులకి?
షూర్ స్వప్న. జాన్ ఫస్ట్ అనగానే వన్ వన్ అంటే వన్ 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 ఏంజల్ నంబర్కి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే.
మీరు ఆలోచిస్తే December thirty first two thousand twenty five తర్వాత ఆ టైం అనేది, ఆ ఇయర్ అనేది మారిపోతుంది కదా.
ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి అడుగు పెట్టే సమయం.
అవును. ఉమ్. అవును.
సి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే ఇది సూర్యుడితో సంబంధించిన ఒక ఎనర్జీ, సన్ ఎనర్జీతో కూడుకొని ఉంటుంది వన్ వన్.
ఓకే. ఉమ్. ఉమ్.
అయితే చూడండి స్వప్న, ఆలోచిస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీరు అది కూడా యాడ్ చేస్తే వన్నే వస్తుంది.
ఉమ్. ఆహా.
So it's like one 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 అంటే వన్ వన్ వన్కి ఎంత పవర్ ఉంది అంటే, సి ఎప్పుడైనా ఏంజల్ నంబర్స్లో అన్ని నంబర్స్ కన్నా ఎక్కువగా పవర్ ఉన్నదే వన్ వన్ వన్.
okay. ఉమ్.
నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, అబండెన్స్కి ఉన్న ఇయర్ వన్ వన్ వన్.
ఓకే. ఆ. ఓకే.
ఎవరన్నా అడగండి ఈసారి, అందరూ అంటున్నారు నాకు ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది అని. అది ఎందుకు అంటే వన్ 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 సూర్యుడితో కూడుకున్న number, plus one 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 angel number ఏంటి అంటే మీరు ఏం ఆలోచిస్తారో అది అవుతుంది.
ఉమ్. okay. ఓకే. అంటే చాలా ఇయర్స్ తర్వాత మనకి అట్లాగా సెట్ అయ్యే డేట్ వస్తుందన్నమాట.
ఎస్, సి సూర్య నమస్కారం చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఉమ్.
సూర్యుడికి నీళ్లు పోయడము ఇంపార్టెంట్.
ఉమ్.
ఎర్లీ మార్నింగ్ లేసి సన్ రైజ్ మీద చాలా ప్రామినెన్స్ అనేది నేను తర్వాత చెప్తూ ఉంటాను దాని గురించి.
ఉమ్. ఓకే. ఉమ్.
అయితే ఈ వన్ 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 రోజు ఏం చేయాలి, దానికన్నా ముందు twenty ninth, thirtieth, thirty first ఏం చేయాలి చెప్తాను.
Okay.
Okay, C so that మనం అడుగు పెడుతున్నాం first Jan two thousand twenty సిక్స్కి అడుగు పెట్టే ముందు మనం మన ప్రేక్షకులు ఏం చేయాలి, twenty ninth, thirty, thirty first మూడు రోజుల ముందు ఏం చేయాలి చెప్తాను.
December. Um. ఉమ్. ఆ. ఓకే.
సి మనము ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా చేసుకున్నది ఒక ఎత్తు, ఇప్పుడు చేసేది ఒక ఎత్తు.
ఉమ్. ఉమ్.
ఈ twenty ninth, thirty, thirty first మీరు ఈ సంవత్సరంలో జరిగిన మంచి పనుల గురించి ఒక గ్రాటిట్యూడ్ నోట్ రాయడం మొదలెట్టండి.
ఉమ్. ఓకే. ఆ!
ఏం జరిగింది, ఎలా జరిగింది, నేను ఎలా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను అనే దాన్ని మొత్తము రాయండి. అంటే త్రీ డేస్ ఇస్తున్నాను మీకు మొత్తం గ్రాటిట్యూడ్.
హ్మ్. ఓకే.
గ్రాటిట్యూడ్ రాయలేకపోతున్నాను అంటే ఆ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ మెమొరీస్ నన్నా కొల్లాజ్ చేయండి. ఇప్పుడు ఎన్నో టెక్నాలజీ వచ్చింది కాబట్టి మీరు ఎలా దానిని మళ్ళీ మళ్ళీ ఆస్వాదిస్తారు అనే దాని మీద ఒక మంచి ఆలోచనతో ఉండండి.
ఓకే. హ్మ్. ఓకే.
సి ఇది ఎందుకు చేయాలి అంటే ఏదన్నా ఒక పెద్ద మెట్టు ఎక్కాలంటే ముందు మనము కృతజ్ఞతా భావంతో ఉండడం ఇంపార్టెంట్.
ఆ! హ్మ్. అవును.
సో ఇది ఫస్ట్ స్టెప్. ఈ తర్వాత ఈ త్రీ డేస్ నైట్ టైం అంటే సన్ సెట్ అయిన తర్వాత మీరు మెడిటేషన్ చేయండి.
హ్మ్. Okay.
At least for fifteen minutes పడుకునే ముందు లేదా సాయంకాలం తర్వాత, లేదా మీకు టైం ఉన్నప్పుడు రిలాక్స్గా ఉన్నప్పుడు ఒక fifteen minutes every day twenty ninth నుంచి థర్టీ ఫస్ట్ వరకు మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మెడిటేషన్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
మెడిటేషన్ చాలా సింపుల్, మ్యూజిక్ అవసరం లేదు, ఏ ఏమీ అవసరం లేదు. జస్ట్ ధ్యానంలో కూర్చొని మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మినిమం చేయండి.
ఓకే.
ఇక్కడ ఎలా మీరు మనము ఒక పొలం ఉందనుకోండి, దాన్ని మనము ముందు విత్తనం వేసే ముందు ఒకసారి మీరే రైతు అనుకోండి.
హ్మ్. హ్మ్.
రైతు అనుకున్నప్పుడు నా సంబంధము ఆ మట్టితో ఎంత ఉంటుంది?
అవును.
అదే విధంగా మనం అంటాం ఈ రైతు మొ ఏ విత్తనం వేసినా మొక్కొచ్చేస్తుంది అంటారు, కొంతమంది చేతిలో అది ఉంది అంటారు, మహిమ ఉంది అంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే విధంగా నా చేతిలో కూడా నా రాతని రాసే మహిమ ఉంది.
ఓకే.
సి అందుకు నీలోని శక్తిని నువ్వు తీసుకురావడానికి ఈ త్రీ డేస్ పనికొస్తుంది. సో ఈ త్రీ డేస్ని సద్వినియోగపరచండి.
ఓకే.
నీలోని ఆ పవర్ని ఎలా తీసుకొస్తావు అంటే గ్రౌండింగ్ ద్వారా. ఎలా నీ మొక్కను వేయడానికి, ఆ విత్తనం వేయడానికి నువ్వు ఎలా ఫస్ట్ దున్ని ఆ ల్యాండ్ని ఎలా నువ్వు ఫర్టైల్ చేస్తావో అదే విధంగా నీ మనసును ఫస్ట్ కామ్ చేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ తర్వాత first first is something one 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 వచ్చే రోజు కాబట్టి ఆ రోజు మీరు స్టార్టింగ్ లేచిన తర్వాత నేను అన్నట్టు మార్నింగ్ ఒక్కసారి సూర్య నమస్కారం చేసి, తర్వాత సూర్యుడికి వాటర్ పోసేసి, ఆ తర్వాత మీరు మెడిటేషన్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
హ్మ్. హ్మ్.
ఎలాగో ఆ రోజు అందరం ఆల్మోస్ట్ అందరూ ఫస్ట్ జాన్ కాబట్టి మంచి ఆలోచనలతోటే స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును. డెఫినెట్‌గా.
సో వన్ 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 ఆ రోజు కాబట్టి మీరు ఆ రోజు కొత్త స్ఫూర్తితో, అంటే కొత్తగా మనము నేను ఏం చెయ్యాలి అనుకుంటున్నాను అనే దాని మీద నేను ఆల్రెడీ ఒకసారి గోల్స్ గురించి రాశాను కాబట్టి ఆ సిక్స్ గోల్స్ని ఒక్కొక్కటిగా మీకు నచ్చిన టైంలో, అంటే ఫస్ట్కి అయిపోవాలి, ఫస్ట్కి ఆ రోజు మీరు ఆ గోల్స్ని వన్ వన్గా రాయండి.
హ్మ్. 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 హ్మ్.
రాసిన తర్వాత వాటిని ఒక్కసారి విజువలైజ్ చేయండి.
ఓకే.
సో ఇవన్నీ చేయాల్సిందే.
అంటే ఇప్పుడు సిక్స్ గోల్స్‌ని రాసి ఉంచుకుని వాటిని ఆ రోజున విజువలైజ్ చేసి ఏం చేయాలి మ్యామ్ ఫర్దర్?
ఎస్, విజువలైజ్ చేయాలి.
హ్మ్.
విజువలైజ్ చేసిన తర్వాత మీరు విశ్వానికి ఇది అప్ప చెప్పేసినట్టు.
ఓకే.
ఎప్పుడైనా మనం విత్తనం వేసిన తర్వాత ఆ, అది ఎప్పుడు వస్తుంది మొక్క అని ఆలోచించం కదా.
హ్మ్.
మనం ఏం చేస్తాం, ఫస్ట్ దానికి ఈ ఎనర్జీ అనేది పనికొస్తుంది.
ఇప్పుడు ఓకే. త్రీ డేస్ అయితే ఫస్ట్ మేడం మన ఎనర్జీని మొత్తం కూడగట్టుకోవాలి మనం మెడిటేషన్ చేసి.
త్రీ డేస్ అయితే అయిపోయింది. ఆ, అవును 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 స్వప్న,
ఇప్పుడు జనవరి ఫస్ట్ ఏం చేయాలంటారు మేడం?
షూర్. సో ఈ గ్రౌండింగ్ అంటారు దాన్ని. ఈ త్రీ డేస్ మనం మనల్ని గ్రౌండింగ్ చేసిన తర్వాత, అంటే ఎప్పుడైనా ఏ ఎనర్జీ అన్నా ముందు మనకు రావాలి అంటే ముందు మనము స్టెబిలైజ్ అవ్వాలి.
హ్మ్. అవును.
ఆ స్టెబిలిటీ కోసము మనం ఈ త్రీ డేస్ని ఎలాగైనా సద్వినియోగపరచుకోవాల్సిందే.
హా! హ్మ్.
ఆ తర్వాత first day one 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 నేను అన్నట్టు అందులో సన్ ఎనర్జీ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఏ పని అన్నా సాధించాలి అంటే ఆ సన్ ఎనర్జీ ఉండాల్సిందే.
హ్మ్.
సో ఆ సన్ దగ్గర సరెండర్ అవ్వాల్సిందే. కాబట్టి ఈ సంవత్సరం మీరు అనుకున్నది అవ్వడానికి తోడ్పడే ఎనర్జీ వన్ వన్ వన్, అదే Jan first two thousand twenty six.
ఓకే.
అయితే మనము ఒక సిక్స్ గోల్స్ని రిలేషన్షిప్ పరంగా, వెల్త్ పరంగా, health, career or business, personal growth పరంగా, స్పిరిచువల్ గోల్స్ పరంగా, ఇలా సిక్స్ గోల్స్గా మనం మన గోల్స్ని సెపరేట్ చేసుకోవాలి.
ఆ! హ్మ్. ఓకే. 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 ఈ సెక్టర్స్‌లో మనం ఏది అచీవ్ చేయాలనుకుంటున్నామో వాటిని విజువలైజ్ చేసి రాసుకోవాలంటారు మొత్తం.
అంతే.
ఓకే. హ్మ్.
సో ఇది ఎందుకు చేయాలి అంటే నీకు క్లారిటీ లేనప్పుడు విశ్వం ఎలా ఇస్తుంది?
అవును.
సో ఆ రోజుని దేనికి విద్య వినియోగిస్తున్నావు? నీ క్లారిటీని ఈ విశ్వానికి తెలపడం, అది నీ ముఖ్య వర్క్ ఆ రోజు.
ఓకే. ఉద్దేశం.
దీనికి మనం అఫర్మేషన్స్ రాసేసుకోవాలి, ఇంటెన్షన్స్ రాసేయాలి. నాకు ఇంత డబ్బు కావాలి, విశ్వంతో అడుగుతున్నాను ఈ సంవత్సరము, నేను కెరియర్లో ఇలా ఆ, అనుకుంటున్నాను, ఈ కాలేజ్లో నాకు సీట్ రావాలి, లేదా నా బిజినెస్ ఇంకో మంచి బిజినెస్ని నేను యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను, లేదా నా ఫ్యామిలీతో ఇలా ఉండాలి అనుకుంటున్నాను అనే ఒక మంచి ఉద్దేశాన్ని ఆ రోజు సిక్స్ గోల్స్గా మనం రాయాల్సిందే.
ఓకే. మెట్టు. హ్మ్. ఓకే.
ఇంకా దాన్ని మనము అంటే ఏమో అంటాం కదా, ఆ రోజు ఆక్సిజన్ డే అన్న అనుకోండి, ఆ రోజు ఆక్సిజన్ ఇచ్చారు, నేను మళ్ళీ శ్వాస తీసుకుంటున్నాను అనుకోండి.
హ్మ్.
So it's like a new born kind of energy.
Okay.
కాబట్టి ఆ ఆ ఎనర్జీని వినియోగించండి.
Yes ma'am.
ఆ ఎనర్జీతో మీరు రాసిన గోల్స్ని పక్కాగా విశ్వం అర్థం చేసుకుంటుంది, ఆ పనిలో ఉంటుంది.
Okay ma'am. Okay. ఇలా రాసినాక ఓకే, మనం విశ్వంతో కనెక్ట్ అయ్యి చెప్పాలంటారు. అంతే.
అంతే అంతే.
Okay ma'am. Thank you so much.
Sure sure Swapna.
So విన్నారు కదా, మనకి జనవరి ఫస్ట్‌కి సంబంధించిన మనీ manifestation technique అయితే మేడం చాలా క్లియర్‌గా చెప్పారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. తప్పకుండా రిప్లై కూడా ఇస్తాము. దాని మీద కూడా మేము వీడియో చేస్తాము. Thank you.